భారత క్రికెట్ అభిమానులకి ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అది కూడా రోహిత్, కోహ్లీ తరఫు నుంచి అని కూడా చెప్పాలి. శ్రీలంక గడ్డ పైన T20 series, one day series పూర్తయిపోయిన తర్వాత భారత జట్టు మళ్ళీ ఇంకొక సిరీస్ ఆడడానికి దాదాపుగా 40 రోజుల పాటు ఒక పెద్ద గ్యాప్ వచ్చింది. దాంతో అభిమానులందరూ కూడా పూర్తిగా నిరాశ పడిపోయారు. కానీ ఇక్కడ వాళ్ళని ఆనందపరిచే విషయం ఏంటి అంటే మరొక 20 రోజుల్లో టీమిండియా స్టార్స్ అంతా కూడా మైదానంలోకి అడుగుపెట్టిపోతున్నారు. దేశవాళీ ప్రతిష్టాత్మకమైన టోర్నీ అయిన దులీప్ ట్రోఫీలో భారత స్టార్ ఆటగాళ్లందరూ బరిలోకి దిగుతున్నారు. బంగ్లాదేశ్లో టెస్ట్ సిరీస్ ప్రారంభం కావడానికి ముందు భారత ఆటగాళ్లందరూ మ్యాచ్ ప్రాక్టీస్ లభించాలన్న ఉద్దేశంతో బీసీసీఐ అలాగే సెలెక్టర్లు ఈ నిర్ణయం తీసుకున్నారు. టెస్ట్ ఫార్మాట్లో జరగనున్న ఈ టోర్నీలో మొత్తం 5 జోన్ల నుంచి 5 జట్లు పాల్గొంటాయి. సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ అలాగే సెంట్రల్ జోన్స్ ఆడతాయన్నమాట. భారత ఆటగాళ్లందరూ కూడా తమ దేశవాళీ టీమ్స్ ప్రకారం ఆయా జోన్స్ తో బరిలోకి దిగుతారు. సెప్టెంబర్ 5 నుంచి 24 వరకు తేదీ వరకు కూడా ఈ టోర్నీ జరుగుతుంది. భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య తొలి టెస్ట్ చెన్నై వేదికగా 19వ తేదీన ప్రారంభం కానుండగా ఈ మ్యాచ్ కు ముందు భారత స్టార్ల ఆటగాళ్లందరూ కూడా దులీప్ ట్రోఫీ ఆడతారు. ఇప్పటికే అంతర్జాతీయ మ్యాచ్లు లేనప్పుడు సీనియర్ ఆటగాళ్లందరూ కూడా దేశవాళీ క్రికెట్ ఆడాలని బీసీసీఐతో పాటు సెలక్షన్ కమిటీ సూచించడం ఆ విషయం మనకు తెలిసిందే కదా. ఆ ఆదేశాలను బేఖాతరు చేసిన శ్రేయస్ అయ్యర్, ఇషాన్ కిషన్లపై కూడా చర్యలు తీసుకున్నారు. అందుకనే ఇప్పుడు సీనియర్లైన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా రంగంలోకి దిగారు.